Hi hello welcome to R Q media, నేను మీ రవి. సో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొత్త కొత్త రాజకీయ పార్టీలు ఆవిష్కృతం అవుతా ఉన్నాయి. మొన్న తీన్మార్ మల్లన్న గారు TRP పేరుతో TRP పేరుతో సెప్టెంబర్ పదిహేడున TRP అనే ఒక రాజకీయ పార్టీని, తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఆవిష్కృతం చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత గారు కూడా ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారో ఆమె కూడా ఒక కొత్త పార్టీ పెట్టే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ విధంగా వచ్చే ఎలక్షన్లలో మనం కొన్ని కొత్త పార్టీలు పోటీలో చూడవచ్చు. సో నిజంగానే ఈ పార్టీలు తెలంగాణలో మిగతా పార్టీలకు పోటీగా నిలబడతాయా? ముఖ్యంగా తీన్మార్ మల్లన్న స్థాపించిన TRP పార్టీ ప్రజల్లో మనుగడ సాగిస్తుందా? సో బీసీలను చైతన్యం చేసి బీసీ రాజ్యాధికారమే లక్ష్యంగా ఈరోజు స్థాపించిన తీన్మార్ మల్లన్న గారు స్థాపించిన TRP పార్టీ బీసీలను చైతన్యం చేస్తుందా? సో మిగతా పార్టీలకు ఈ పార్టీ పోటీ పడనుందా? సో తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా ఆయన ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ. సో తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ అయ్యుండి ఆ పార్టీ ప్రెస్టేజియస్గా కులగణన చేపడితే ఆ కులగణనలో బీసీ లెక్కలు బీసీల లెక్కలు తప్పుగా ఉన్నాయని చెప్పి ఆయన ఆ పార్టీకి విరుద్ధంగా మాట్లాడి ఆ పార్టీ నివేదికను కూడా చింపేయడం జరిగింది. సో దీనిపైన యాక్షన్గా తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఆయన బీసీ నినాదాన్ని ఎత్తుకొని ఈరోజు ప్రజల్లో చైతన్యం కల్పిస్తూ బీసీ మీటింగ్లు పెడుతూ ఆయన ముందరికి పోతా ఉన్నాడు. ఆయన చెప్పిన విధంగా ఒక రాజకీయ పార్టీ బీసీల రాజాధికారమే లక్ష్యంగా ఒక పార్టీ పెడతా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ పదిహేడున ఆయన TRP పార్టీని, తెలంగాణ రాజ్యాధికార పార్టీని స్థాపించడం జరిగింది. సో నిజంగానే ఈ పార్టీ మిగతా పార్టీలకు పోటీగా నిలుస్తుందా? సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీసీలను చైతన్యపరుస్తాడా తీన్మార్ మల్లన్న? సో తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుకుంటే ఎప్పుడైతే ఆయన కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ అయిందో అప్పటి నుంచి కూడా ఆయన పార్టీకి విరుద్ధంగా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. బీసీల హక్కులైంది, బీసీలకు జరిగిన అన్యాయాలైందని చెప్పి క్లియర్గా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇంతకుముందు చాలామంది నాయకులు కూడా బీసీల గురించి ఎన్నో రకాల ప్రస్తావనలు చేసిర్రు. బీసీలను చైతన్యం చేయాలని చెప్పి చాలామంది కూడా ముందరకు వచ్చారు. సో మన ఆర్ కృష్ణయ్య గారు కూడా బీసీ విప్లవాన్ని చాలా వరకు ముందుకు తీసుకుపోయారు. ఇంకా చాలామంది నాయకులు కూడా ఉన్నారు. కానీ ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న గారు ఈ బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారో, బీసీ నినాదంను ఎత్తుకున్నారో అప్పటి నుంచి కూడా బీసీలో చాలా వరకు కూడా చైతన్యం వచ్చింది. ఇది కాదనలేని వాస్తవం.
ఎందుకంటే ఆయన వాయిస్ అట్లాంటిది. ఆయన ఒక జర్నలిస్ట్గా గత ప్రభుత్వాన్ని ఓడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. సో ఆయన వాయిస్ ఎట్లుంటుందో అందరికి తెలిసిన విషయమే. ఆయన ఏది ఉన్నా కూడా ఫేస్ టు ఫేస్ నిక్కచ్చిగా మాట్లాడే మనిషి. సో ఆయన ఆయన లాంటి వ్యక్తి ఈరోజు బీసీలకు అండగా ఉండి బీసీల తరఫున నేను కొట్లాడతా అని చెప్పి TRP పార్టీతో ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు తీన్మార్ మల్లన్న ఒక అవకాశవాది, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచి కూడా కాంగ్రెస్ పార్టీకి యాంటీగా మాట్లాడిండు, ఆయన ఎటు పడితే అటు పోతాడు అని చెప్పి చాలా రకాలు చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నారు. సో నిజంగా చెప్పాలంటే తీన్మార్ మల్లన్న గురించి విమర్శలు చేసే వ్యక్తులు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న వ్యక్తి ఒక సామాన్యుడు. ఒక సామాన్యుడు ఈరోజు రాష్ట్ర రాజకీయాలు కూడా చర్చించుకునే దిశగా ఆయన ముందరికి పోతున్నాడంటే ఆ విషయంలో మనం హ్యాట్సాప్ చెప్పుకోవాలి తీన్మార్ మల్లన్నకి. ఎందుకంటే ఒక బీసీ అయ్యుండి కూడా ఈరోజు ఎంతోమంది ఎన్నో రకాలుగా అనగదొక్కాలని చూసిన గత ప్రభుత్వం ఆయన పైన ఎన్నో రకాల దాడులు చేసింది, ఎన్నోసార్లు జైలుకు పంపించింది. సో అయినా కూడా ఆయన పట్టు వదలకుండా ఓడిపోవడానికి కూడా ముఖ్య కారణము కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కూడా కారణమయ్యాడు తీన్మార్ మల్లన్న. సో అటువంటి వ్యక్తి ఈరోజు బీసీ నినాదాన్ని ఎత్తుకొని ముందరకు పోతా ఉన్నాడు. సో ఆయన రాజకీయంగా ఎట్లనైనా ఉండొచ్చు, కానీ ఆయన మంచి చేసే వ్యక్తి. ఇది బా ఇది ఈ మాట మాత్రం వాస్తవం. ఎవరికి ఉండదండి స్వార్థం, ప్రతి ఒక్కరికి ఉంటుంది స్వార్థం. కానీ ఆయన వల్ల ఈరోజు బీసీలకు న్యాయం జరుగుతుంది. సో బీసీల పక్షాన నిలబడతా ఉంటా నిలబడతా అని అంటా ఉన్నాడు. అటువంటి వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలి, కానీ ప్రతి ఒక్కరూ ఏదో రకంగా విమర్శలు చేయడం కాదు. సో బీసీలు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు బీసీ నినాదాన్ని, బీసీ హక్కుల గురించి ప్రభుత్వాలు కూడా మాట్లాడి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాలు కూడా ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయంటే కారణం ఇటు బీ ఈరోజు తీన్మార్ మల్లన్న తన వాయిస్ని ప్రజల ముందుకు తీసుకుపోతున్నందుకే. సో బీసీలకు జరిగే అన్యాయాలు ఏందనని శాసన మండలిలో ఆయన క్లియర్గా శాసన మండలిలో నిక్కచ్చిగా అందరి ముందు కూడా మండలిలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఎంత అన్యాయం జరుగుతుంది బీసీలకు విద్యా ఉద్యోగ అవకాశాల్లో కానీ, రాజకీయ పరంగా వాళ్ళకి దక్కాల్సిన వాటా కానీ, మిగతా అన్ని రంగాల్లో కూడా బీసీలు ఈ అగ్రవర్ణాలు బీసీలను తొక్కేస్తున్నారు అని చెప్పి కూడా ఆయన క్లియర్గా పిన్ టు పిన్ శాసన మండలిలో క్లియర్గా అటువంటి వాయిస్ ఇంతవరకు కూడా ఎవరు వినిపించలేదు. సో అటువంటి వ్యక్తి ఈరోజు రాజకీయాల్లోకి ముందరకు వచ్చి ముందరికి నిలబడతా ఉన్నాడు. సో వాస్తవాలు నిత్య నిక్కచ్చిగా మాట్లాడే మనిషి తీన్మార్ మల్లన్న. సో ఆ మనిషి పెట్టిన పార్టీ ఈరోజు T R P party. So T R P party B C ప్రజలందరూ కూడా ఈ పార్టీని ఆదరించి TRP పార్టీని రాజ్యాధికారం దిశగా, బీసీలు రాజ్యాధికారం సాధించే దిశగా ముందరకు తీసుకుపోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సో తీన్మార్ మల్లన్న అనే కాదు, ఎవరు బీసీ పార్టీ పెట్టినా కూడా మా ఆర్కే మీడియా సాధారణంగా.